ప్రార్థన చేసిన వాళ్ళు ఎంతోమంది.
ఎంతోమంది
యాకోబు ఏం చేశాడు?
ప్రార్థన చేసి బతిమలాడుకున్నాడు భోజనం
ప్రార్థన చేశాడు, అయ్యా నన్ను విడిపించు, నన్ను ఆశీర్వదించు, ఇదిగో ఈ సమస్య రాబోతుంది, నన్ను వాటి నుంచి విడిపించమని ప్రార్థన చేశాడు. దేవుడు అంగీకరించాడా లేదా?
అంగీకరించాడు.
దేవుడు అంగీకరించాడు. ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఆ కఠినమైన బానిసత్వంలో ఉన్నప్పుడు వారు ప్రార్థన చేశారు. దేవుడు ఆలకించలేదా?
విన్నాడు, వాళ్ళ మొలగలు విన్నాడు,
వారు మూలుగులతో సహా దేవుడు ఆలకించాడు.
ఆలకించాడు,
అయ్యో నా ప్రజలు చూడు ఇక్కడ ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు, అయ్యో ఎన్నో బాధలు పడుతున్నారు, ఎంతో కష్టంలో వాళ్ళు ఉన్నారు, నేను వారిని విడిపించుకోవాలి అనే కనికరం దేవుడికి వచ్చింది.
విడిపించాడు.
అయితే అంతవరకు వాళ్ళు ప్రార్థన చేసిన వారా?
కాదు,
ప్రార్థన చేసిన వారు కాదు. వారికి దేవుడు ఉన్నాడన్న సంగతి ఒకటే తెలుసేమో నాకు తెలిసే, లేకపోతే వాళ్ళు మూలుగులతో ప్రార్థన చేస్తుండే వాళ్ళు కాదు.
కాదు,
వారు కేవలం దేవుడు ఉన్నాడని తెలుసు, ఆయన ఎలాంటి వాడు, ఎలా ఉన్నాడు, ఇలాంటివన్నీ ఏమి కూడా వాళ్ళకి తెలియదు.
తెలియదు.
కానీ దేవుడు ఉన్నాడని తెలిసి వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేశారు మూలుగులతో. ఈ బానిసత్వం నుంచి నన్ను విడిపించేవాడు ఎవరైనా ఉన్నారా? నన్ను ఎవరు విడిపిస్తారు? మమ్మల్ని ఎవరు ఇక్కడ నుంచి మమ్మల్ని బయటికి రప్పించగలిగిన వారు ఎవరున్నారు? అయ్యో ఒకవేళ మా పితరుల దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడు ఒకవేళ మమ్మల్ని ఏమైనా విడిపించగలుగుతారా అని చెప్పి వాళ్ళు మూలిగి ఉంటారు. ఎవరికి చెప్పుకోవడానికి లేదు. కానీ ఆ మూలుగులను విన్న దేవుడు మోషేని పంపించి ఏం చేశాడు? ఆ బానిసత్వం నుంచి వారిని విడిపించాడు.
విడిపించాడు, విడిపించాడు. ఆమేన్, హల్లెలూయా.
ఇప్పుడు మన పరిస్థితులను బట్టి మనం మూలిగినప్పుడు మన దేవుడికి తెలీదా?
తెలుసు.
మాటలు అర్థం చేసుకుంటాడు ఆయన.
హల్లెలూయా.
నీ కష్టం గురించి ఒక్క మాట చెప్తే చాలు, నీ కష్టం అంతటిని కూడా ఆయన అర్థం చేసుకుంటాడు.
ఆలోచిస్తాడు,
ఇదిగో ఈ పరిస్థితుల్లో నా బిడ్డ ఉండి నా సన్నిధికి వచ్చాడు, మోకరించు, నీకు వచ్చి రాని మూలుగులే మూలుగు. ఒకవేళ నీకు ఏది ప్రార్థన రాదా, ప్రభా నాకు ఏం మాటలు రాలేదయ్యా, ఎలాగనే ప్రార్థన చేయను అని కూర్చో. మౌనంగా నువ్వు అక్కడ కూర్చున్న నీ నోట నా ప్రార్థన ఆయన ఇస్తాడు.
బట్టి
ప్రార్థన చేయకపోతే నీకు ఎట్లొస్తుంది? వాక్యం ఏమంటది?
రాదు.
అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు.
ఇవ్వబడదు.
మనం అడిగితేనే ఆయన ఇస్తాడు, అడగకపోతే ఎలా ఇస్తాడు?
ఎవరు
ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఉన్నాడన్న ఒక మాట తెలుసు. ఆ మాటను పట్టుకొని వాళ్ళు మూలిగారు. ఆ మూలుగులు బట్టి దేవుడు వారి ప్రార్థన విన్నాడు. మన పరిస్థితులు కూడా చూస్తున్న దేవుడు ఆ పరిస్థితిని బట్టి నువ్వు మోకరిస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఒకవేళ నువ్వు ఆ సమయాన్ని ప్రార్థన చేయకపోవచ్చేమో, నీ హృదయంలో ఆలోచనలే దేవుడు ప్రార్థనగా మార్చుకుంటాడు. నీకున్న తలంపుల్ని దేవుడు ప్రార్థనగా మార్చుకుంటాడు. నువ్వు వెళ్ళాడ మోకరిస్తే నీ హృదయంలో ఏ ఏ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇదిగో నా పరిస్థితి ఇలా ఉందే, నేను ఇలా జీవిస్తున్నానే, లేక నా బ్రతుకు ఇలా మారిపోతుంది, లేకపోతే నాకు ఈ పరిస్థితి ఇలా ఉందే, నా కష్టం వచ్చిందే, బాధ వచ్చింది అని నువ్వు ఆలోచన చేసుకుంటూనే కూర్చుంటావు. ఆ కూర్చొని ఆ ఆలోచనలనే దేవుడు ప్రార్థనగా అంగీకరిస్తాడు.
అప్పుడు నీకు ఆ ప్రార్థనకు జవాబు వస్తూ ఉంది. మనము ఒక పరిస్థితిని బట్టి దేవుడి సన్నిధికి వెళ్ళేవారిలాగా ఉండాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు.